Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానం నూట పదహారవ అధ్యాయం తొమ్మిది నుండి పదమూడు వచనములు. సజీవులున్న దేశంలో యెహోవా సన్నిధిని నేను కాలము గడుపుదును. నేను అలాగు మాటలాడి నమ్మిక ఉంచి తిని. నేను మిగుల బాధపడిన వాడను. నేను తొందరపడిన వాడనై ఏ మనుషుడును నమ్మదగినవాడు కాడనుకొంటిని. యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేనాయనకేమి చెల్లించుదును? రక్షణ పాత్రను చేతపుచ్చుకుని యెహోవా నామమున ప్రార్థన చేసెదను. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, నిన్నటి దినం కీర్తనాకారుడు తీసుకున్న మొదటి తీర్మానాన్ని గురించి మనం తెలుసుకున్నాం. తాను బ్రతికినంత వరకు ప్రార్థన చేస్తూనే ఉంటాను అని తీర్మానం చేసుకున్నాడు. ఈరోజు మనం కీర్తనాకారుడు రెండవ తీర్మానం ఏం చేసుకున్నాడో తెలుసుకుందాం. రచయిత చేసుకున్న రెండో తీర్మానం తొమ్మిదో వచనంలో చూడగలం. అది దేవుని సన్నిధిలో నడవాలనుకోవడం. ఇతరులు చూస్తారని, వారేమనుకుంటారో ఏమంటారో అనే ప్రకారం కొంతమంది నడుచుకుంటారు. విశ్వాసి అయితే దేవుని సన్నిధిలో ఆయన్ను మాత్రమే సంతోషపెట్టేందుకు నడుచుకోవడం నేర్చుకోవాలి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదో అధ్యాయం తొమ్మిదో వచనంలో అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, దేహమందున్నను దేహమును విడిచినను ఆయనకిష్టులమై ఉండవలెనని మిగుల ఆపేక్షించుచున్నాము. విశ్వాసులు క్రీస్తు సన్నిధికి చేరి శాశ్వతంగా అక్కడుంటారు. కాబట్టి వారి జీవిత విధానంపై ఈ సత్యం గాఢమైన ప్రభావం చూపేదిగా ఉండాలి. తన జీవితంపై అలాంటి ప్రభావం చూపిందని పౌలు అంటున్నాడు. బ్రతికినా చనిపోయినా అన్నిటికంటే ముఖ్యంగా క్రీస్తుకు సంతోషం కలిగించటమే అతని కోరిక. క్రీస్తుకు సంతోషం కలిగిద్దామనుకునే వారిలో తమను సంతోషపెట్టుకునే గురి ఉండదు. క్రీస్తు మహిమ కోసం, ఇతరుల మేలు కోసం వారు బ్రతుకుతారు. క్రీస్తుకు సంతోషం కలిగించాలని కోరని వారు దేవుని నిజ సేవకులు కాదు. ఆయన నమ్ముకున్న వారు కష్టాలన్నిటి నుంచి తప్పించుకుంటారని కాదు. నమ్ముకోవడంలో అర్థం నిజానికి వారు క్రీస్తులో నమ్మకం ఉంచినందువల్ల వారి కష్టాలు ఇంకా అధికం కావచ్చు. కష్టాలు, ఆపదలు, అపాయాలు ఉన్న పౌలు క్రీస్తు సేవలో కొనసాగేలా చేసినదేమిటి? అతడు దేవుని నమ్మాడు గనక మౌనంగా ఉండలేకపోయాడు. ధన్యకరమైన భవిష్యత్తు తనకుందని కూడా అతనికి బాగా తెలుసు. విశ్వాసులు రాబోయే కాలంలో మరణం నుంచి సజీవంగా లేస్తారన్న ఆశాభావం అతడు ఆగకుండా కొనసాగేలా చేసింది. కాబట్టి మనం కూడా శ్రమైన, కష్టమైన, దుఃఖమైన, నష్టమైన దేవుని సన్నిధిలో నడుచుకోవాలని తీర్మానం చేసుకుందాం. దేవుడు తన విశ్వాసులను అబద్ధాలాడడం నుంచి విడిపించి వారిని యథార్థవంతులుగా, నిజాయితీపరులుగా చేసినప్పటికీ మొత్తం మీద మనిషి ఇచ్చే మాటపై నమ్మకం పెట్టుకోకూడదు.
అలా చేసి దేవునిపై నుండి మనసు మల్లుకొనువారు శాపగ్రస్తులవుతారని యిర్మీయా గ్రంథం పదిహేడవ అధ్యాయం ఐదవ వచనంలో దేవుడైన యెహోవా అంటున్నాడు. పన్నెండవ వచనంలో రచయిత అడిగినట్లు దేవుని అనుగ్రహాన్ని రుచి చూసిన మనమందరము హృదయపూర్వకంగా నువ్వు చూపిన కృపలకు నీకేమివ్వగలను అని అడిగి దేవుని జవాబును విందాం. పదమూడవ వచనంలో రచయిత చేసుకున్న మూడవ తీర్మానం రక్షణ పాత్రను చేత పట్టుకుని ప్రార్థన చేయడం. దేవుని మంచితనానికి ప్రతిగా అతడు దేవునికి ఇంతకన్నా ఏమివ్వగలడు? యెహోవా పట్ల భయభక్తులు ఉన్నవారంటే, ఆయన అనుగ్రహం కోసం ఎదురు చూసేవారంటే ఆయనకు ఆనందమని కీర్తనల గ్రంథం నూట నలభై ఏడవ అధ్యాయం పదకొండవ వచనంలో చూడగలం. దేవుడు మనల్ని ప్రార్థించాలని ఆజ్ఞాపిస్తున్నాడు. యథార్థవంతుల ప్రార్థనలంటే ఆయనకు ఆనందం. మనమందరము కూడా కీర్తనాకారుడి వలె రక్షణ పాత్రను చేతపట్టుకుని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదాం. ఆ రక్షణ మనకు యేసుక్రీస్తు ప్రభు చేసిన బలియాగమును బట్టి వచ్చినది, మన క్రియల వలన కాదు. ప్రభు బల్లలో పాల్గొని మనమందరము కూడా ఆయనిచ్చిన రక్షణను బట్టి ద్రాక్షారసం తీసుకుంటున్న ప్రతిసారి ఆ గిన్నె పట్టుకొని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి తీసుకుంటాం కదా. అంత గొప్ప రక్షణను మనకిచ్చిన ప్రభును మనం ఏ రీతిగా పొగడగలం? మాటలు చాలవు కదా. మన మన రక్షణ పాత్రను పట్టుకొని మన జీవిత కాలమంతా యేసయ్యకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ముందుకు సాగుదాం. దేవుడు అట్టి కృపను మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు అయ్యా నువ్వు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రములు ప్రభా. కీర్తనాకారుడు చేసుకున్నటువంటి ఐదు తీర్మానాలలో నిన్నటి దినం ప్రభా మేము తాను బ్రతికినంత వరకు ప్రార్థన చేస్తూనే ఉంటాడు అని చేసుకున్న తీర్మానం గురించి ప్రభా మాతో మాట్లాడారు. మేము కూడా మా జీవితంలో తండ్రినైనా అలాంటి ప్రభా తండ్రి తీర్మానం చేసుకుని నడవాలని అయా మీరు చెప్పినందు బట్టి స్తోత్రములు. మేము కూడా బ్రతికినంత వరకు తండ్రి నీకు ప్రార్థన చేస్తూనే బ్రతుకుటకు నీ కృప దయచేసినందు బట్టి దయచేస్తున్నందు బట్టి నీకే కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాం. అలాగే ప్రభా తండ్రి కీర్తనాకారుడు చేసుకున్న రెండవ తీర్మానం అలాగే మూడో తీర్మానాల గురించి కూడా ఈరోజు మీరు మాతో మాట్లాడారు. అవును ప్రభా, రెండో తీర్మానంగా అయ్యా నీ సన్నిధిలో నడవడం గురించి ప్రభా తండ్రి మీరు మాట్లాడి ఉంటున్నారు. అవును తండ్రి, నీ సన్నిధిలో నడవడం అంటే నేను సంతోషపెడుతూ జీవించటమని మీరు మాట్లాడారు. అవును ప్రభా, ఇదిగో తండ్రి లోకంలో ఉన్న మనుషులను సంతోషపెట్టి అలసిపోయాం, మోసపోయాం. అయా తండ్రి, ఇదిగో తండ్రి వాళ్ళ మాటలు నమ్ముకొని తండ్రి నేను జీవిస్తే మా జీవితం పాడైపోతుంది. అయా జీవం కలిగిన నీ మాటలు నమ్మి అయా నువ్వు చూపిన మార్గం నడవటమే మేము చేయవలసిన పని కాబట్టి అయా మాకట్టి కృపను దయచేయండి, అటు ధన్యతను దయచేయమని మేము ప్రార్థన చేస్తూ ఉంటున్నాం.
తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. నైనా నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం. విశ్వాసంలో ఉన్న మేము నీ సన్నిధిలో నిన్ను మాత్రమే సంతోష పెట్టుకుంటూ నడిచే భాగ్యమును మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. అవును ప్రభా, దేహమందున్నను దేహం విడిచినను నీకిష్టులమై ఉండుటకు నీ కృప దయచేయమని అడుగుచూ ఉంటున్నాం. దేవా నీకు వందనాలు, స్తోత్రం ప్రభా. నైనా కృప చూపించి నడిపించమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. అవును ప్రభా తండ్రి, బ్రతికినా చనిపోయినా అన్నిటి కంటే ముఖ్యంగా క్రీస్తుకు సంతోషం కలిగించటమన్న పౌలు గారి కోరిక ప్రకారం మేము కూడా అటువంటి కోరికను కలిగిన వారు, అటువంటి గురి కలిగిన వారు జీవించుటకు నీ కృప దయచేయమని ప్రార్థన చేస్తుంటున్నాం. దేవా నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. అయా తండ్రి, ఇదిగో తండ్రి కీర్తనకాడు చేసుకున్న మూడో తీర్మానం బట్టి అయా నీకు స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, రక్షణ పాత్రను చేపట్టుకొని అయా ప్రార్థన చేయటం అనేటువంటి తీర్మానం అయా తను మా జీవితంలో కూడా అయా తను చేయుట కృప దయచేయండి. అవును ప్రభా తండ్రి, మేము పొందుకున్న ఈ రక్షణ అయా తండ్రి మా క్రియల వలన కలిగినది కాదు, అయా ఏ మంచి పనుల వలన కలిగినది కాదు నైనా. ఇదిగో ప్రభ, కేవలం అంటే నీ ప్రియ కుమారుడు మా ప్రభుడేసుక్రీస్తు వారు మా కొరకు అర్పించిన బలియాగమును బట్టే కదా. కాబట్టి నైనా తండ్రి, ఆ తండ్రినైనా ఆయన ప్రభా తండ్రి సెలవుల కార్చిన రక్తమును బట్టి మాకిచ్చిన ఈ రక్షణను అయా తండ్రినైనా మేము ఎల్లప్పుడూ జ్ఞాపకం పెట్టుకుంటూ అయా తండ్రినైనా ఎల్లప్పుడూ నీకు కృతజ్ఞులమై ఉండుట కృప దయచేయమని అడుగుచుంటున్నాం. ఈ సృష్టిలో ప్రభ అనేక మందినైనా ఇదిగో ప్రభా తండ్రి కృతజ్ఞత హీనులైపోయి తమ జీవితాలను పాడు చేసుకుంటున్నారు. అయ్యా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. మాకైతే అయా తండ్రి ఎన్నడూ మర్చిపోకుండా నీ రక్షణను జ్ఞాపకం చేసుకున్నటకు అయా తండ్రి బల్లలో పాల్గొనే భాగ్యం అయా మాకు అనుగ్రహించారు. ఆ ప్రభు బల్లలో ప్రభాతం పాల్గొంటున్నప్పుడు తండ్రి మేము తీసుకుంటున్న రొట్టె గాని, అయా మేము తీసుకునుచున్న ఆ ద్రాక్షారసం గాని, అయా తండ్రి ఇదిగో నీవు తండ్రి మా కొరకు బలిగా అర్పించిన నీ ప్రియ కుమారుడి యొక్క తండ్రినైనా శరీర రక్తములను జ్ఞాపకం చేసుకుంటూ మా కొరకు బలిగా అర్పించినటువంటి ఆయన ప్రాణమును జ్ఞాపకం చేసుకుంటూ అయా తండ్రినైనా ఆ రక్షణ పాత్రను పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు తండ్రి మాకు హృదయపూర్వకమైన మనసును దయచేయమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. తండ్రి ఎందరైతే ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారందరూ కూడా అట్టి రీతిగా జీవించటానికి నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం. మనుషులు సంతోషపెట్టువారు కాకుండా నిన్ను సంతోషపెట్టే బిడ్డలుగా జీవించుటకు నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం. ఎవరు ఏ సమస్యలు బాధపడుతున్నారో ఆ సమస్యలన్నిటి నుంచి విడిపించండి తండ్రి. ప్రార్థన తండ్రి రిక్వెస్ట్లన్నీ కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తున్న బిడ్డల యొక్క ప్రతి ప్రార్థన అంశములను అయ్యా నెరవేర్చి అవి గొప్ప సాక్ష్యములుగా మార్చమడుగుచున్నాం. అలాగే తండ్రి ఎవరైతేనైనా తండ్రి ఈ యొక్క తన వాక్యమును షేర్ చేస్తున్నారో ఇదిగో తండ్రి వారు కూడా మెండైన దీవెనలు పొందుకొనుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం తండ్రి. నీకు స్తోత్రములు. అంతేకాకుండా ప్రభా ఇదిగో సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం ఆత్మబలం చేత నింపి నడిపించండి. అత సాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచండి. మా దేశపు అధికారులు జ్ఞాపకం చేసుకోండి, ప్రజలు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా నీకు వందనాలు, స్తోత్రం. అధికారులు చక్కని పాలన అందించుటకు అయ్యా నీ కృప దయచేయమని, జ్ఞానం ఇవ్వమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి నీకు స్తోత్రములు తండ్రి. నానావిధ రోగముల చేత బాధపడుతున్న వారిని ముట్టండి, తాకండి, స్వస్థపరచమని అడుగుచున్నాం. గర్భఫలం, ఉద్వేగం, వివాహాలకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. అంతేకాకుండా నైనా ప్రభా తండ్రి, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. అయా నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. అంతేకాకుండా ప్రభా తన కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమే మేము ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి తండ్రి, కృప చూపండి, సహాయం చేయండి నాయనా. అయా తండ్రి, నీవే మా దేవుడు, మా రక్షకుడు, మా విమోచకుడు, మా ప్రాణ ప్రియుడు తండ్రి, నీకు స్తోత్రములు ప్రభా. తండ్రి నైనా సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకు మాత్రమే చెల్లిస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే హెచ్చిస్తూ ఎన్నప్పులను మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తి గల నామములో బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.